మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, రెండు యుగాల ముందు ఓ మనిషిగా పుట్టి మనిషి అంటే ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి అని నిరూపించిన మహానుభావుడు. ఇప్పటికీ మన యొక్క సనాతన ధర్మము నిలబడి ఉందంటే అటువంటి మహానుభావుడు వల్లే. ఈ రోజుకి అతని పేరు ప్రపంచమంతా మారుమోగుతుందంటే అతను భగవంతుడు కాక మనిషిని ఎలా చెప్పుకుంటారో కొంతమంది నాకు అర్థం కావట్లేదు. ప్రపంచంలో ఎంతోమంది భూమిపైన వచ్చి వెళ్ళిపోయిన ఉన్నారు. ఇలాగా రెండు యుగాలు గడిచినా సరే ఆ పేరు ఇంకా మోత మోగుతూ ఉందంటే భగవంతుడి పేరు కాకుండా ఇంకెవరి పేరే ఉంటుంది? ఆలోచన చేయండి. ఆయన ఎవరో కాదు, మన సనాతన ధర్మ పరిరక్షకులు. ఇప్పటికీ ఎప్పటికీ మనతోనే ఉంటారు, మన యొక్క ఖ్యాతిని పెంపొందిస్తూ ఉంటారు. అతనే మన యొక్క శ్రీరామచంద్రమూర్తుల వారు. ఆయన పుట్టి ఇప్పటికీ రెండు యుగాలు గడిచిపోయినా సరే ఆయన ఆనవాళ్ళు ఇక్కడ మన భారతదేశంలో కదులు మెదులుతూ ఉంది, కనబడుతూ ఉంది. ఇంకా అతని యొక్క నామస్మరణ మనం పలుకుతూ ఉన్నాం. ఆ నామంలో ఏదో తెలియని పవర్ అనేది దాగి ఉంది. rama అని పిలిస్తే మనం చేసిన పాపాలన్నీ నోటి నుంచి బయట వెళ్ళిపోతుందనేసి గొప్ప సందేశం ఇచ్చిన గొప్ప నేమది. అటువంటి rama అనే పదాన్ని ఇప్పటికీ మనం పిలుస్తున్నామంటే రెండు యుగాలు గడిచిన ఆ పేరుకున్న పవరు, అతను చేసిన ఖ్యాతి, అతను చేసిన ఆ స్వామివారు చేసిన ప్రజలకు సేవ ఆలోచన చేయండి. మామూలుగా మనుషులు ఒక తరం గడిచి ఇంకో తరంలో గుర్తు పెట్టుకోవడం, ఇప్పుడు మన మనుషులు ఇప్పుడు జనరేషన్లో ఒక పది రోజులు మనము ఎవరికైనా ఫోన్ చేసి మాట్లాడకపోతే ఉన్నాడా లేడా పట్టించుకునే రోజులు ఇవి. అటువంటిది రెండు యుగాలు గడిచిన అంటే ప్రపంచంలో ఇంకెవరైనా ఉన్నారా ఏమనేసి ఒకసారి ఆలోచన చేసి మీకైనా తెలిసి ఉంటే తెలియపరచండి. అటువంటి శ్రీరామచంద్రమూర్తికి మనము నూట ఎనిమిది పేర్లు ఉన్నాయి. ఆ నూట ఎనిమిది పేర్లు మనము మామూలుగా చెప్పుకోవచ్చు. బట్ ఏ నుంచి జెడ్ వరకు ఆ పేర్లు ఏంటనేది తెలుసుకుందాం రండి. ఏ అంటే అయోధ్య rama, బి అంటే భార్గవ rama, సి అంటే చిన్మయ rama, డి అంటే దశరథ rama, ఈ అంటే ఈశ్వర rama, ఎఫ్ అంటే పాల్గొన rama, జి అంటే గుణాత్మక rama, హెచ్ అంటే హనుమంత rama, ఐ అంటే ఇనయ rama, జే అంటే జగదాభిరామ, కే అంటే కౌశల్య rama, ఎల్ అంటే లక్ష్మణ rama, ఎం అంటే మర్యాద rama, ఎన్ అంటే నరహరి rama, ఓ అంటే ఓంకార rama, పి అంటే పురుషోత్తమ rama, క్యూ అంటే కుశలవ rama, ఆర్ అంటే రఘుకుల rama, ఎస్ అంటే సీతారామ, టి అంటే తారక rama, యు అంటే ఉదాంత rama, వి అంటే వశిష్ఠ rama, డబ్ల్యూ అంటే వైకుంఠ rama, ఎక్స్ అంటే జితేంద్ర rama, వై అంటే యోగిత rama, జెడ్ అంటే జనహిత rama అని పిలుచుకుంటున్నాం. ఇటువంటి పేర్లు ఉన్న రాముని పేర్లు మొత్తం నూట ఎనిమిది ఉన్నాయనేసి మనకు తెలుసు. అందులో ఏ నుంచి జెడ్ వరకు రాముని యొక్క పేర్లు మనము చెప్తున్నాం. ఎంత గొప్ప అదృష్టం ఉంటేనే రాముని పదాన్ని పలకలేము. ఎంత చరిత్ర ఎంత ఉన్నా భగవంతుని కూడా కొంతమంది విమర్శిస్తున్నారు. వాళ్ళు ఏమనాలో కూడా అర్థం కాదు. కాబట్టి మన యొక్క చరిత్రని మర్చిపోకుండా, మన యొక్క ఇతిహాసాలను మర్చిపోకుండా, మన యొక్క గ్రంథాలను మర్చిపోకుండా ప్రపంచానికి ప్రతి ఒక్కరూ తెలియపరచండి. అలాగే ఈ వీడియో నచ్చుంటే మీరు లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే ఉన్న ఛానల్ని subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోని పది మందికి షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు భారత్ మాతాకి జై.